ప్రియ దేవుని బిడ్డలందరకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. ఈ దినము మరి మన వాక్య ధ్యానాంశాన్ని ప్రారంభం చేసుకుందాం. మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్టు ఆజ్ఞాపించుమనెను. చదవబడిన వాక్య భాగాన్ని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, క్రైస్తవ్యంలో అనేకులు మరి ఈ యొక్క లేఖనాన్ని తీసుకుని ఎంతో పొరబడుచు ఇతరులని మరి తప్పుదోవ పట్టించడానికి ఈ వచనాన్ని బాగా ఉపయోగించుకున్నట్టుగా ఈ దినాల్లో మనం చూస్తాం. ఏంటి అది అని కనుక మనం ఒకసారి ఆలోచిస్తే, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్నారు. బాప్తిసం తీసుకున్న వెంటనే ఆయన ఏం చేశాడంటే ఆత్మ వలన శోధింపబడటానికి అరణ్యమునకు తీసుకొని పోయాడు అని చెప్పేసి మనకి లేఖనం తెలియజేస్తాం. అంతేనండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు 30 సంవత్సరాల సమయం అనేది ఆయనకు వచ్చిందో, ఈ 30 సంవత్సరాల కాలం తర్వాత ఆయన ఏం చేశాడంటే బాప్తిసం ఇచ్చి యోహాను గారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఏం చేశాడంటే యేసుక్రీస్తు వారికి బాప్తిసం ఇచ్చాడు. వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు పౌరాకారంలో యేసుక్రీస్తు వారి మీద వ్రాలడం, ఈ ఆత్మ ఏం చేసిందంటే యేసుక్రీస్తు వారిని శోధింపబట్టానికి అరణ్యానికి తీసుకు. ఎందుకని యేసుక్రీస్తు వారు శోధింపబడాలి అని కనుక మనం ఆలోచిస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ప్రజలందరి కొరకు పరీక్షింపబడాలి. మొట్టమొదట ఉద్దేశం ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే నిర్గమకాండంలో తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే గారితో గొర్రె పిల్లను తీసుకొని దాన్ని పరీక్షించాలి అని చెప్తున్నాడో, అది యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. అంటే ఒక పరీక్ష అనేది యేసుక్రీస్తు వారికి ఎదురుగా ఉన్నట్టుగా మనము చూస్తా ఉన్నాము. ఒకసారి మనము నిర్గమకాండము 12వ అధ్యాయము 3వ వచనం నుండి ఒకసారి లేఖనం చదువుకుందాం. ఎందుకంటే పాత నిబంధన మొత్తము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఛాయ, క్రొత్త నిబంధన దానికి నిజస్వరూపం. మనకి ఛాయ ఏంటో తెలియలేదనుకోండి, నిజస్వరూపాన్ని మనం అర్థం చేసుకోలేం. అందుకనే మనం పాత నిబంధన పాఠ్యభాగాన్ని చదివి అప్పుడు క్రొత్త నిబంధన చూస్తే ఎందుకు యేసుక్రీస్తు వారు పరీక్షింపబడ్డారు అనేది మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం నిర్గమకాండం 12వ అధ్యాయము 3వ వచనం.
మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రెపిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకునవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రెపిల్లను భుజించుటకు ప్రతి వాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకల్లో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును. ఈ నెల 14వ దినము వరకు మీరు దానిని ఉంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇండ్ల ద్వార బంధపు రెండు నిలువు కమ్మీల మీదను పై కమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను, చేదు కూరలతో దాన్ని తినవలెను. ఇక్కడ తండ్రి అయిన యెహోవా దేవుడు మోషే గారికి ప్రథమంగా ఒక ఆజ్ఞిస్తున్నాడు. ఏమిటి అంటే, ఈ నెల దశమి నాడు ఒక గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ మీరు తీసుకోండి అని చెప్తా, దాన్ని ఎప్పటి వరకు ఉంచాలంట? 14వ దినం వరకు, అంటే 10వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు, అంటే 4 దినాలు దీన్ని పరీక్షించాలి అని చెప్పేసి ఇక్కడ యెహోవా దేవుడు చెప్తున్నాడు. ఎందుకని ఈ 4 దినాలు అది వాళ్ళ దగ్గర ఉండాలి అని కనుక మనం చూస్తే, ఈ 4 దినాల్లో ఈ గొర్రెలో ఏమైనా రోగం ఉన్నదో మొట్టమొదటిగా పరీక్షింపబడాలి. అంతేనండి, అర్థమవుతుందా? పరీక్ష దేనికి అంటే, నీళ్లు పెట్టేటప్పుడు కానీ మేత పెట్టేటప్పుడు కానీ అది ఆహారం సరిగా తింటుందా లేదా. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం కూడా ఎవరైనా ఒక వ్యక్తికి ఉరిశిక్ష వేస్తే ఇతని ఆరోగ్యం అంతా సరిగ్గా ఉందా లేదా అని మొట్టమొదటిగా చెక్ చేస్తారండి. అంటే మెడికల్ టెస్ట్ అనేది ప్రథమంగా చేస్తారు. తండ్రి అయిన యెహోవా దేవుడు కూడా ఈ గొర్రె పిల్ల విషయంలో ఇదే చేస్తా ఉన్నాడు. ఏంటంటే దాంట్లో కళంకం ఏమన్నా ఉందా, మచ్చ ఉందా, కుంటిదే, గుడ్డిదే, ఇటువంటి పరీక్షలన్నీ కూడా ఈ 4 దినాల కాలంలో దాన్ని ఎవరైతే పోషిస్తూ ఉంటారో, 10వ తారీఖు నుండి 14వ తారీఖు దాకా మన దగ్గర ఉంటుంది కదా. ఈ 14వ తారీఖు దాకా మన దగ్గర ఉన్నప్పుడు ఈ 4 రోజుల్లో మనం దాన్ని గమనిస్తూ ఉంటాం. దీనికి ఏమన్నా పొడ ఉందా అంటే, కుష్టి వ్యాధిని పొడ అంటారు. అంటే దానికి ఏదన్నా ఆరోగ్యం సరిలేక చర్మపు వ్యాధి ఏమన్నా వచ్చిందా, లేదంటే అదే ఆహారం సరిగా తీసుకుంటే దానికి జీర్ణం అవుతుందా, లేదంటే కడుపులో ఏదైనా ఇబ్బంది ఉందా, లేదంటే కళ్ళు రెండు కనపడుతున్నాయా, శ్వాస బాగానే ఉందా, ఇది ఇక వదకి పూర్తిగా పనికి వస్తుందా లేదా అని చెప్పేసి ఆలోచన చేయాలి. కాబట్టి దేవుడు కూడా ఏం చేశాడంటే, మీరు గొర్రెపిల్లను 10వ నాడు తీసుకోండి, 14వ దినం వరకు దాన్ని మీ దగ్గర ఉంచుకోండి అని చెప్పేసి మాట్లాడాడు. అయితే ఈ 14వ దినం వరకు దాంట్లో ఇంకా ముడత కానీ, కళంకం కానీ, మచ్చ కానీ, ఎటువంటి డాగు కానీ లేనప్పుడు ఇక అది వదకి సిద్ధమే. ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే ఇక దాన్ని వధించి తినకూడదు అని చెప్పేసి ఇశ్రాయేలీలకి దేవుడిచ్చిన ఆజ్ఞ. అలాగనే మనం యేసుక్రీస్తు వారిని కనుక మనం చూసుకున్నట్లయితే ఆయన కూడా పరీక్షింపబడాలి. ఎవరి చేత పరీక్షింపబడాలి? యేసుక్రీస్తు వారి జీవితాన్ని కనుక మనం చూసుకుంటే 30 సంవత్సరాల వరకు కూడా ఆయనలో పాపం లేదు అని చెప్పేసి మనం బైబిల్ గ్రంథంలో చదువుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఇవన్నీ డైరెక్ట్గానే సర్టిఫై చేస్తాం మనం? చేయలేం కదండి. దానికి దేవుడు ఏం చేశాడంటే ఒక పరీక్ష అనేది నియమించాడు. ఏంటి ఆ పరీక్ష అంటే, ఈయన అపవాది చేత శోధింపబడాలి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అపవాది చేత శోధింపబడటానికి అరణ్యమునకు పరిశుద్ధాత్మ దేవుని చేత పంపబడ్డాడు అని చెప్పేసి మనకి లేఖనం తెలియజేస్తాం. ఒకసారి మనం జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడు ఆయనకి 30 సంవత్సరాల వయస్సు, దేనికి తీసుకెళ్తున్నాడు ఆయన? అప్పుడు ఆయన మనలాగా శోధింపబడాలి అంటున్నాడు. అంటే నీరు దప్పులు కానీ, ఆహారం కొరకు కానీ ఆయన్ని ఏది లేకుండా చేసే పరిస్థితి. అందుకే మనము అసలు ఏ ఆత్మ ఆయన కొనుక్కోబడింది అని కనుక మనం ఒకసారి చూస్తే మార్కు సువార్త 1వ అధ్యాయము 12వ వచనంలో మనకు ఒక మాట చెప్పబడతా ఉందండి. వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసుకొని పోయెను. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను. ఎట్లా ఉన్నాడంట? అరణ్యంలో 40 దినాలు అడవి మృగంతో ఉన్నాడంట. ఆయన ఖాళీగా కూర్చున్నాడనుందా? ఒకసారి మనం లూకా సువార్తను పరిశీలిద్దాం. లూకా సువార్త 4వ అధ్యాయము 2వ వచనం. అపవాది చేత శోధింపబడుచుండెను, ఆ దినములలో ఆయన ఏమియు తినలేదు. అంటే ఆహారము లేదు, నీరు లేదు. మనం మొదటి వచనం కనుక చూసుకుంటే, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడ్డాడు. ఆయన ఖాళీగా లేడంటాడు.
ఈ వచనాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇప్పుడు మన దగ్గర 40 దినాలు ఎలా జరుగుతున్నాయి? ఇలానే జరుగుతున్నాయా? పరిశుద్ధాత్మ దేవుడే నిన్ను 40 దినాలు అరణ్యంలోనికి తీసుకెళ్తున్నాడా? ఈ విషయాలు ఏమన్నా మనం పరిశీలిస్తున్నామా? లేదండి. మనం 40 దినాల ఉపవాసం మనం ఎలా ఉంటున్నామంటే, ఏదో నా మాత్రంగా జ్యూసులు తాగేస్తున్నాం, నా మాత్రంగా టీ తాగేస్తున్నాం, నా మాత్రంగా మజ్జిగలు తాగుతున్నారు. 3 గంటల దాకా ఉపవాసం ఉండి ఇక అయిపోయిందని చెప్పేసి వారు తిని బయలుదేరుతా ఉన్నారు. ఇదేనా యేసుక్రీస్తు వారు చేసింది? మరి ఎప్పుడన్నా ఆలోచన చేశారా? చేయట్లేదండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఏం చేశారో వీరికి అనవసరం. వీరేం చేయాలో వీరు వీరి యొక్క తోడేళ్ల చేత నడిపింపబడుతున్న వారుగా ఉంటున్నారు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు 40 దినాలు అరణ్యంలోనికి ఆహారము నీరు లేకుండా ఉన్నాడో, ఆయన అడవి మృగాల మధ్య ఉన్నాడు అని చెప్తారు, నడిపింపబడుతున్నాడు అని చెప్తారు, శోధింపబడుతున్నాడు అని చెప్పేసి జీవగ్రంథం మాట్లాడతాం. శోధింపబడ్డప్పుడు యేసుక్రీస్తు వారు ఉపయోగించినవి ఏంటి? ఆత్మ యొక్క లేఖనాలను ఉపయోగించాడు ఆయన. నీ దేవుణ్ణి నీవు శోధింపకూడదు అని చెప్పేసి అపవాదితో మాట్లాడినట్టుగా మనం చూస్తాం. మరి ఈ మాటలు ఈరోజు మనం మాట్లాడుతున్నామా? మనకి శోధన కాలమా? మనకి శ్రమల కాలమా? ఏదన్నా మనం ఆలోచిస్తున్నామా? ఆలోచన అయితే లేదండి. ఎందుకని? ఆయన 40 దినాలు ఎప్పుడైతే అరణ్యంలో నుండి వచ్చాడో వెంటనే పరిచర్య ప్రారంభించినట్టుగా బైబిల్ చెప్తుంది. నువ్వన్నట్టుగా ఈ 40 దినాల్లో ఆయన వెంటనే వచ్చి సిలువెక్కేయలేదు, లేదంటే 3 గంటల దాకా ఉండి ఆయన ఆహారం తినలేదు. శరీరము శోధింపబడుతుంది. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. 3 రోజుల నుంచి ఆహారం లేదనుకోండి, ఎవరైనా మన ఎదురుగా ఆహారం పెడితే మనం ఉంటామండి? పూర్తిగా తినేస్తాం, అంతేనా కదా? పూర్తిగా తినేసి ఇక ఆకలి తీరిన తర్వాత మనం ఏం చేస్తామంటే రెస్ట్ తీసుకుంటాం. ఇది మనం చేసే పని. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు పరీక్షింపబడాలి. ఎవరి చేత? అపవాది చేత. అందుకే ఆయన మనవలే శరీరం కలిగి ఉండి, మన శ్రమలలో సహానుభవం కలిగి ఉండి, వీటన్నిటినీ జయించిన వాడిగా యేసుక్రీస్తు వారి పేరు మాత్రమే కనపడుతుంది, ఇంకెవరి పేరు కనపడట్లేదు. ఎందుకని? ఆయన మాత్రమే శోధింపబడ్డాడు. ఆత్మ, కేవలం పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా శోధింపబడటానికి అరణ్యమునకు తీసుకొని వెళ్ళింది అని చెప్పేసి మాట్లాడుతుంటే, ఆ యొక్క అంశాలను తీసుకొని ఈరోజు బోధకులైన వారు ఏం చేస్తా ఉన్నారంటే తప్పుడు మార్గంలో తీసుకెళ్తా ఉన్నారు.
ఇదేదో పెట్టుబడి రాబడి అనే ఒక బిజినెస్ లాగా దాన్ని చేస్తూ ఉన్నారండి. ఏమంటే 40 దినాలు నువ్వు ప్రార్థనలు పెట్టి 40 దినాలు నువ్వు దేవుని వాక్యం చెప్తేనే మారేలేకైతే 40 సంవత్సరాల జీవితం అవసరమా అండి? లేదు కదా. ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే శరీరం మీద ఉన్న వస్త్రం మార్చడం ప్రాముఖ్యం కాదు, శరీరం యొక్క అంతరంగంలో ఉన్న హృదయం మారటం ప్రాముఖ్యము అని చెప్పేసి చెప్తుంది. నీకున్న శ్రమలలో, బాధల్లో, ఇరుకులలో, ఇబ్బందులలో నువ్వు క్రీస్తును కలిగి ఉన్నావా? క్రీస్తు కొరకు నిలబడ్డావా? అది నీ శ్రమ ఈరోజు. అంతేగాని నువ్వు కూడా పరీక్షింపబడటానికి అరణ్యానికి పోవటం, నీది కూడా పరిశుద్ధ రక్తమయ్యి నువ్వు కూడా క్రీస్తు వారిలాగే బలియాగానికి సిద్ధమవటం అనేది ఇది దేవుని ప్రణాళిక కాదు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు అనేకులు దీన్ని ఎలాగ చేస్తా ఉన్నారంటే, యేసుక్రీస్తు వారు పుట్టినా కూడా వారికే లాభం, యేసుక్రీస్తు వారు మరణించినా కూడా వారికే లాభం అన్న రీతిలో ఈరోజు బోధ సాగుతా ఉంది. ఏమండి, యేసుక్రీస్తు వారు పుట్టింది సర్వప్రపంచం కోసం కాదా? మరి నీ ఒక్కడవే ఆ దినాన ఈస్టర్ అనే పేరు పెట్టుకొని ఎందుకు లాభం గడిస్తున్నావని ఏ వ్యక్తి అన్నా మరి బైబిల్ బోధకుడిని ప్రశ్నిస్తున్నాడా? లేదండి. ఈరోజు ఉపవాస దినాలు ఎందుకు జరుగుతున్నాయో కూడా అర్థం కాని స్థితిలో ప్రజలు ఉంటా ఉన్నారండి. తినటానికి ఉపవాసం ఉంటున్నారా, లేదంటే తిండి మానుకొని శరీరాన్ని శ్రమ పెట్టడానికి ఉపవాసం ఉంటున్నారా కూడా అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఒక్కొక్కసారి మనం కనుక పరిశీలించినట్లయితే ఈ యొక్క వ్యవస్థ అనేది ఎలాగ తయారైందంటే ఏదో పెండ్లి విందుకు పిలిచినట్టుగా ఈ యొక్క వ్యవస్థ అనేది తయారవుతుంది. భోజనం వండి తినటానికి పిలుస్తున్నారు, లేదు ఉపవాసం ఉండి ప్రార్థించడానికి పిలుస్తున్నారో అర్థం కాని స్థితిలో జనాలు తయారవుతా ఉన్నారు. దీని ద్వారా మనం ఏం చేస్తున్నామంటే, చాలామంది అంటా ఉంటారు, ఈ 40 రోజులు ఈ దేవుని వాక్యాలు వాళ్ళు విని కొద్దిగా మారతారేమో అని చెప్పేసి. ఈ 40 రోజులు చేయకపోతే ఇక వాళ్ళకి జీవితం లేదా? అంతకుముందు జీవితం లేదా? ఉందండి. అంతకుముందు జీవితం అంతా ఏం చేశారండి? వ్యర్థంగానే గడిపారా? పోనీ ఈ 40 దినాలన్నా దాన్ని కరెక్ట్గా అనుసరిస్తున్నారా? అరణ్యంలోనే ఉంటున్నారా? మజ్జిగలే తాగుతున్నారా? లేదంటే యేసుక్రీస్తు వాళ్ళకు పస్తుంటున్నారా? ఆలోచన చేస్తున్నారా? ఇది కేవలం యేసుక్రీస్తు వారు మాత్రమే శోధింపబడటానికి నియమించిన కాలము. ఇది మనం గమనించాలి. ఇది నరులకు కాదు, దీనికి మళ్ళా పేరు ఏంటంటే శ్రమల కాల ధ్యానాలు అని చెప్పేసి. ఎవరికంటే శ్రమ? ఎంతసేపు అండి ధ్యానం? శ్రమలు ఎవరికి లేకుండా క్రైస్తవుడైన ప్రతి ఒక్కళ్ళ జీవితంలో శ్రమే ఉంది. అపోస్తలుల యొక్క జీవితాలను మీరు చూసుకుంటే శ్రమే ఉంది. పౌలు గారిని చూసుకుంటే శ్రమే ఉంది. ఫిలిప్ గారిని చూసుకుంటే శ్రమే ఉంది. వీళ్ళందరికీ లేని శ్రమ ఈరోజు క్రైస్తవులు ప్రత్యేకంగా సమయం పెట్టుకొని ఆచరించడం అనేది అది వ్యర్థమైన ఆచారము. ఒకసారి మార్కు సువార్త 7వ అధ్యాయాన్ని మనం పరిశీలిద్దాం. మార్కు సువార్త 7వ అధ్యాయము 9వ వచనం ఒకసారి మనం చదువుదామండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడే పరిచర్య చేసే సమయంలోనే చాలా మాటలు మాట్లాడండి. 8వ వచనం చదువుదాం. మీరు మీ దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు. ఏం చేస్తున్నారంటే నీ ఆచారం ఈరోజు ఏం చేస్తుందంటే దేవుని ఆజ్ఞను త్రోసివేసేలాగా చేస్తుంది. ఓహో, క్రైస్తవ్యం అంటే ఇదేనేమో, బైబిల్ అంటే ఇదేనేమో అన్న రీతిగా బోధ అనేది కొనసాగిస్తూ ఉన్నారు. నేను చదువుకునే వాళ్ళకి అర్థం కావట్లేదా? ఆయన ఎప్పుడు పరిచర్య చేశాడు, ఎప్పుడు అరణ్యంలోనికి వెళ్ళాడు, ఎప్పుడు సిలువ వేయబడ్డాడు? 40 దినాలు ఆయన అరణ్యంలోకి వెళ్ళొచ్చిన తర్వాత పరిచర్య ప్రారంభించాడు. పరిచర్య సుమారు 4 సంవత్సరాలు, 3.5 నుండి 4 సంవత్సరాల కాలం ఆయన పరిచర్య చేశాడు. పరిచర్య చేసిన తర్వాత పస్కా దినాన ఆయన ఏం చేశాడంటే వదకు సిద్ధపడిన గొర్రె పిల్లగా యూదులచే సిలువ వేయబడ్డాడు. ఈ మధ్యకాలంలో మరి 3.5 సంవత్సరాల పరిచర్య ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారండి? చేయట్లేదు. ఎందుకని? మనమే కేవలం బోధకులు ఏం చేస్తా ఉన్నారంటే మన యొక్క ఆచారాలను వాళ్ళు గైకొనాలని లేని ఆజ్ఞల్ని, లేని పండగల్ని బైబిల్లోనికి చొప్పించి దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించేవారిగా చేస్తా ఉన్నారు. ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే క్రైస్తవ్యం అనేది ఒకనాటికి ఆచారాల క్రైస్తవ్యంగా ఉంటుంది కానీ లేఖనాల క్రైస్తవ్యంగా, ఆజ్ఞల క్రైస్తవ్యంగా క్రైస్తవ్యము మిగలదు. కాబట్టి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడు అందరికీ చదువుని ఎంతో కొంత గ్రహించాడని.
అట్లా అనుగ్రహించినప్పుడు ఆ యొక్క చదువులో మనకు తెలిసినప్పుడు చదవబడిన లేఖనం ఏమై ఉన్నదో మనం తెలుసుకోవాలి, ఆలోచన చేయాలి. ఎవరు చెప్తున్నారో ముఖ్యం కాదు, కానీ ఏమి చెప్తున్నారు అన్నదే మనము ఆలోచన చేయాలి. నిజంగా లేఖనంలో ఉన్నదే చెప్తున్నారా, లేకపోతే ఎక్కడి నుండైనా దాన్ని తీసుకుని వస్తున్నారా ఆచారంగా? ఈరోజు సంస్థలో అనేకులుగా బయలుదేరి దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేస్తా ఉన్నాను ఉన్న వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే ఎప్పుడైతే ఆదిమ సంఘం ఉందో, ఆదిమ సంఘంలో ఏ ఒక్క అపోస్తలుడు కూడా ఈ 40 రోజుల ఆచారం లేదండి. ఉన్నట్టుగా బైబిల్ ఏమైనా చెప్తుందా మనకి? 40 దినాలు వాళ్ళు ఉపవాసం ఉన్నారు, క్రీస్తు వారిలాగా అరణ్యానికి వెళ్ళారు అని చెప్తుందా? లేదు. మనలాగా ఏమైనా ఫ్యాషనబుల్గా గంటకు ఒక జ్యూస్ తాగుతా, లేదంటే టీ తాగుతా, మజ్జిగ తాగుతా, నీకు ఇలాగా నువ్వు మరి ఉపవాసం ఉండు అని బైబిల్ చెప్తుందా? అది లేదండి. పోనీ అపోస్తలుల తర్వాత సంఘం ఏమన్నా, క్రీస్తు సంఘం ఏమన్నా నీకు బోధించిందా ఈ మాటలు? లేదండి. మరి లేని దాన్ని బైబిల్లోనికి చొప్పించి క్రైస్తవులకు కూడా ఆచారాలను పరిచయం చేయటం అనేది ఈ సంస్థల యొక్క ప్రధాన ఉద్దేశము. కాబట్టి ప్రతి పౌరుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. దేవుడు అసలు 40 దినాలని ఎందుకు అన్నాడు అనేది మనం ఎప్పుడన్నా సరే రాబోయే రోజుల్లో మాట్లాడమంట. కానీ ఇక్కడ చేసిన ఉపవాసంలో యేసుక్రీస్తు వారు ఆహారం లేదంట, దాహానికి నీళ్లు కూడా లేవంట. కేవలం దేవదూతలు పరిచర్య చేసే స్థితికి ఆయన శరీరం అనేది వెళ్ళిపోయింది. అంటే శరీరం అంటే ఆ యొక్క స్థితి అనేది చాలా దారుణంగా మారిపోయింది అని చెప్పేసి చెప్తాం. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం? టైం పెట్టేసుకుంటున్నాం, తినటానికి పరిగెడుతున్నాం. ఒకసారి ఆలోచన చేయాలి ఇదంతా మనం ఎందుకు చేస్తున్నాం? నిజంగా దేవుణ్ణి సేవిస్తున్నామా? ఆయన ఆజ్ఞల్ని ధ్యానిస్తున్నామా? అది కూడా లేదా. కానీ ఆ ఒక్క పరీక్షాకాలం ఎందుకో మనకు తెలియదు. దేవుడు ఎందుకు యేసుక్రీస్తు వారి పట్ల దాన్ని నియమించాడో మనకు తెలియదు. మనం కూడా క్రీస్తు వారితో సమానంగా పోల్చుకుంటూ క్రీస్తు వారు చేయని దాన్ని, దీని తర్వాత మళ్ళా 3 సంవత్సరాలు క్రీస్తు వారు పరిచర్య చేశారు అని మనం అనుకుంటే ఈ 3 సంవత్సరాల్లో మళ్ళా సంవత్సరానికి ఒకసారి క్రీస్తు వారు వెళ్ళొచ్చినట్టుగా ఎక్కడన్నా ఉందా లేఖనం? అది లేదండి. మరి అపోస్తలులు ఎక్కడన్నా ఉందా? లేదు. పౌలు గారు ఎక్కడన్నా ఉందా? తిమోతి గారు ఎక్కడన్నా ఉందా? ఏ ఒక్క లేఖనము కూడా మేము 40 రోజులు ఉన్నాము అని చెప్పట్లేదు. క్రీస్తు వారు కూడా తన నోటితోటి స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా మనము చూడట్లేదు. కాబట్టి మనము గ్రహించాల చదువుతున్నది ఏమిటి అని. లేదనుకోండి ప్రతి వారు మోసం చేసేవారిగానే తయారవుతారు. ధనార్జన కొరకు, లాభం కొరకు బోధించి కూలికి బోధించిన బోధకుల్లాగా వీరందరూ తయారైపోతారు. కాబట్టి మనం జీవగ్రంథాన్ని చేతపట్టింది దేవుని ఆజ్ఞలను పాటించి పరలోకానికి వారసులుగా ఉండడానికి. కానీ ఇక్కడేదో మనము ఆయనకి మనం ఆహారం మానేసి మనం ఇలాగుంటే ఆయన మన యందు ఆనందిస్తాడు అన్న వాస్తవం మనం ఆనందించడు అన్న వాస్తవం మనము తెలుసుకోవాలి. కాబట్టి ఇటు మాటలన్నీ మీ హృదయాల్లో భద్రపరుచుకుంటారని ఆశిస్తూ మరి నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ నా వందనాలు.